Hey guys, welcome back to our channel Swechai. ఎట్లున్నారు అందరూ? అందరూ బాగున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. అయితే ఈరోజు వీడియోకి వస్తే మా వాడి అన్నప్రాసన అనమాట. అదేంటి అప్పుడే 6 months అయిపోయిందా అని చెప్పేసి మీరు అందరూ డౌట్ పడవచ్చు, కానీ కాదు. వాడికి ఇప్పుడు 5 months 16 days అనుకుంటా, 16 or 15th day. ఎందుకు ఇంత ఎర్లీగా చేయాల్సి వస్తుంది అని అంటే మేము ఇండియాకి వస్తున్నాము ఇంకొక 4-5 డేస్లో. సో ఇండియాకి వచ్చే ముందు అది కూడా చింటూ లేకుండా అనమాట. సో చింటూ ఉంటాడు కాబట్టి వాడు అన్నప్రాసనకి ఇండియాలో ఇక్కడే చేపిస్తున్నాం అనమాట. వాళ్ళ డాడీ లోటును తీర్వలేం కదా, నెక్స్ట్ ఇండియాకి వచ్చినా చేసినా కానీ ఎంత మంచిగా చేసినా, అందుకే ఇప్పుడే చేపిస్తున్నాం అనమాట. వాళ్ళ డాడీ చేతితో తినిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంత ఎర్లీగా అయితే చేస్తున్నాం. ఈరోజు వీడియోలో మొత్తం స్తవ్యనే ఉండబోతున్నాడు, ఎందుకంటే స్తవ్యన్ స్పెషల్ డే కాబట్టి. అండ్ ఈరోజు అన్నప్రాసన ఎక్కడ చేసుకుంటున్నాం అని అంటే మేము గుడికి వెళ్ళి చేస్తున్నాం. నార్మల్గా టెంపుల్కి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకుంటారు. కాకపోతే ఈ ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట, ఎందుకంటే మేము ఇండియాకి వస్తున్నాం కదా, అంత లగేజ్లు అన్నీ ఉన్నాయి. సో ఇంట్లో వద్దు అని చెప్పేసి టెంపుల్కి పోదాం, కొంచెం వైబ్ ఉంటుంది అని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాం. ఈరోజు మీరు వీడియోలో మొత్తం అదే చూడబోతున్నారు, మా వాడి అన్నప్రాసన బ్లాగ్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. అమ్మా ఏం చేస్తున్నావు?
మా బుజ్జిగానికి పరమాన్నం చేస్తున్నా అన్నప్రాసనకి.
ఇదే అనమాట వాడు టేస్ట్ చూడబోయేది ఈరోజు. మంచిదే నా కొడుక్కి.
ఓ నాకు సూపర్గా చేసిన నా మనవనికి.
తెల్లగుందేంది?
ఇది తెల్ల బెల్లం, అందుకని ఇట్లా తెల్లగా ఉంది.
ఇంట్లో అదే ఉందా?
ఎర్ర బెల్లం లేదు, ఈ ఎర్ర బెల్లం అయితే బాగుండు. అదే ఉంది, అదే చేసిన.
సరేలే, ఓకే గైస్, we are ready అనమాట. ఇగో మా అవుట్ఫిట్ అయితే ఇది, చింటూ ఇది. యాక్చువల్లీ చింటూ నేను మ్యాచ్ చేయాలి, కాకపోతే నేను మా స్తవ్యానికి మ్యాచ్ చేద్దామని బ్లూ అయితే వేసుకున్నా.
నేనైతే వైట్ అంటే జస్ట్ ఒక ప్రింటెడ్ తీసుకున్నాను అనమాట, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నది. ఇండియా నుంచి తెప్పించాము అత్తమ్మ వచ్చినప్పుడు. ఎట్లుంది చెప్పండి గాయస్.
యా అదే మా స్తవ్యాన్ని చూస్తారా? స్తవ్యన్ రెడీ అయిపోయిండు, వాళ్ళ అమ్మమ్మతో పాటు కూర్చుండు. అవుట్ఫిట్ అయితే ఇది కాదు, మేము టెంపుల్కి వెళ్ళాక మారుస్తాము, కొంచెం అది రఫ్గా ఉంది క్లాత్, ఎందుకైనా మంచిదని చెప్పేసి. ఏమే పెట్టుకున్నావు చింటూ ఇప్పుడు అన్నప్రాసనకి?
సో నేను వచ్చేసి చైన్ వేసుకున్నా, నేనైతే రింగ్ పెట్టుకున్నా.
నువ్వు కాదు, స్తవ్యన్ కోసము ఏమేమి తీసుకున్నావు అన్నప్రాసనకి, ఏమేమి తీసుకుంటున్నాం, ఏమేమి పెట్టబోతున్నాం?
ఓకే 1 సెకండ్, కత్తి పెట్టుకున్నా,
సరిపోతుందా కత్తి చూపి?
భగవద్గీత, అండ్ ఇంకేముంటాయి?
ప్రసాదం.
ప్రసాదం చేసింది. సో ఈరోజు ఫస్ట్ టైం మావాడు స్వీట్ టేస్ట్ చేయబోతున్నాడు. The sweet boy will be tasting the sweet. So మా వాడికి పెట్టడానికి అయితే గిన్నె,
గిన్నె కాదు అది, గ్లాసు.
గ్లాస్ అంట, Small silver spoon, silver spoon బాగుంది అనమాట. And this is for గిన్నె, ఫుడ్ పెట్టడానికి, ప్రసాదం తినిపించడానికి.
food, ప్రసాదం తినిపించడానికి. బట్ మన ట్రెడిషనల్ వేలో మనం రింగుతో తినిపించబోతున్నాము, స్పూన్తో కాదు. ఫస్ట్ టైం ఎప్పుడైనా రింగ్తో తినిపించాలి. మేనమామలు ఉంటే మేనమామలు తినిపిస్తారు, కాకపోతే మేనమామ లేడు కాబట్టి వాళ్ళ డాడీ.
ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటంటే మా వాడు ఇంకా పాకలేడు. ఆ పాకకున్నా కానీ ముందు పెట్టేసి చేపిస్తాం అనమాట, ఎందుకంటే నేను ఉంటలేను కాబట్టి.
అదిగో మా వాడు కూడా అవును నేను 6 months కాకముందుకే అన్నప్రాసన చేయించుకుంటున్నా అని చెప్తుండు. స్తవ్య స్తవ్యన్ స్తవ్యన్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్ అందరికి. స్తవ్యనారావ్ హాయ్ చెప్పు. అయ్యో సచ్ ఎ క్యూట్ బాయ్. చెప్పు నాన్న, welcome back to our channel Swechai. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పే. ఇంకో ఫ్రేమ్లో సింబా వచ్చేసిండు. సింబా సింబా హాయ్ చెప్పు.
సింహ నీ కళ్ళేవురా, సింహ నీ కళ్ళేవురా.
కానీ డ్రెస్ తీసుకురా
సింబా స్పీక్ నానా, స్పీక్ స్పీక్.
చింటూ
సింబా ఇటు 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 అలిగిండు, వాడిని తీసుకోబోట్లే మన టెంపుల్కి.
మా వాడు
సింబా సింబా స్పీక్ చేయి సింబా.
వాడు చూడే, వాడి గోల చూడే.
వీడు మీతో మాట్లాడాలి అని అనుకుంటుండు చాలా, బట్ మా వాడికి మాటలు రావట్లేవు కాబట్టి మాట్లాడలేకపోతుండు. బట్ తొందరగానే మాట్లాడతాడు అని అనుకుంటున్నాము. అన్ని సౌండ్లు వేస్తాడు అనమాట వాడు. స్తవ్యన్ వాళ్ళ డాడీ రెడీ అయిపోయారు ఇద్దరు. అవుట్ఫిట్ అయితే బ్లూ, నాది బ్లూ, వాడిది బ్లూ. బాగుందా నాన్న?
అవుట్ఫిట్ నీది, మా ప్రోడక్ట్ నాది.
ఈరోజు అన్నప్రాసనకి నా కొడుకు రెడీ అయిపోయాడు.
హాయ్ గైస్, పాప పండుకోవడానికి, కాలు మావాడు పాకడానికి, కింద వేయడానికి.
అంతా రెడీ అయ్యి కప్పుకొని పోతున్నామమ్మా. ఎక్కడికి వెళ్ళినా ఈ కప్పుకోవడం ఒకటి ఇక్కడ అలవాటు అయిపోయింది.
ముస్తాబ్ అవ్వడం, మూసుకొని సర్దుకొని పోవడం
మూసుకొని సర్దుకొని పోవడం కదా.
వాడు.
స్తవ్యాన్ నీ కార్ సీట్ వద్దురా, ఇట్లనే కానిచ్చేసాయి కెనడా తిట్టుకుంటున్నాను.
గైస్ వచ్చేసినాం టెంపుల్కి. యాక్చువల్లీ మేము చూసిన కొన్ని టెంపుల్స్లో అన్నప్రాసన అనేది మంచిగా చేయట్లేరు, ఇందులో బాగా చేస్తారని విన్నాం, అందుకే ఈ టెంపుల్కి అయితే వచ్చినాము. వెళ్ళాలి, ఓపెన్లోనే ఉంది. Let's go inside. చూడ్డానికి అంత పెద్ద టెంపుల్ కాకపోయినా టెంపుల్కి వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది టెంపుల్కి వచ్చినప్పుడు, ఎందుకంటే అంత రష్ ఉంటుంది అండ్ అంత మంచిగా పూజలు అయితే చేస్తుంటారు ఇందులో. ఎప్పుడు ఫెస్టివల్ వచ్చినా ఏమన్నా ఇక్కడికే వస్తాం, దగ్గర ఉంటుంది. మేము చాలా పెద్ద పెద్ద టెంపుల్ పోయినాం, టెంపుల్కి వెళ్ళిన ఫీలింగే వచ్చేది కాదు ఎప్పుడు వెళ్ళినా కూడా. అది కూడా ఒక రీజన్ ఈ టెంపుల్ని చూస్ చేసుకోవడం. అండ్ ఇక్కడ మేము ఒక అర్చన టికెట్ అయితే తీసుకున్నాం, బట్ అన్నప్రాసనకు ముందే మాట్లాడుకున్నాం అనమాట.
పుణ్యం భస్మం త్రైలోక్య సాధనం. ఓం గంగణపతయే నమః. శ్రీ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. రమదే సుధానుపతికామచాదారవక్తారం సౌభాగ్యం చ సువాసిని సిద్ధ్యంతి సర్వకారిగాణి గణనాథ ప్రసాదగా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. స్వదీస్మరణేనైవ వ్యభోగతి న సంశయః. తిథి స్వత్తదావారో నక్షత్రం శివ ఏవ చ యోగం చ కరణం చైవ సర్వం గణమయం సర్వం శివమయం జగత్. తదేవ లక్కినం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ.
Taste బాగుందా? Is first time tasting the sweet. Good. One more. Oh,
ఇస్తాడు, సప్పరిస్తాడు. అయ్యో అమ్మమ్మని
he's tasting. Good job. Okay.
చాలే, ముద్ద ముద్ద పెట్టేస్తున్నావు ఏంది అప్పుడే?
No, no, no. Theory. Okay.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. జయ గణేశ, జై శ్రీ గణేశ.
పూజ అయితే అయిపోయింది. ఆ పంతులు గారు మంత్రాలు చదువుతున్నంతసేపు మా వాడు ఆయన ఏదో ముచ్చట చెప్తున్నారు అని చెప్పేసి ఆయనకి ఒకటే ఓ ఓ ఓ అని చెప్పేసి ఊగొడుతున్నాడు ఆయనతో పాటు. ఇంకా బట్ ఏడవలేదు, కొంచెం క్రాంకీగా అయితే చేసిండు మధ్యలో, బట్ మంచిగానే సపోర్ట్ అయితే చేసిండు. ఇక నెక్స్ట్ ఇక ముట్టించాడు చేత్తో అని చెప్పేసి ఇవన్నీ పెట్టివ్వమని చెప్పేసిండు. ఇక ట్రై చేస్తా ఉన్నాం ముట్టుకో ముట్టుకో అని చెప్పేసి మా వాడిని. వాడు కూడా కష్టపడుతుండు ముట్టుకోవడానికి, ఏడుస్తాడేమో అనుకున్నా, ట్రై చేస్తూనే ఉండు ఏది ముట్టుకోవాలి ఏది ముట్టుకోవాలని చెప్పేసి. ఇక మేము అది ఇది అని చెప్పేసి చూపిస్తూనే ఉన్నాం. ఇక వాళ్ళ డాడీ చెప్పంగానే విన్నాడు, అదేందో చూసేయండి.
శుక్రాచార్యాయ నమో నమః. శనీశ్వరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ఛాయాగ్రహాయ నమః. ఓం
చూపించిండు నువ్వు.
ఆడు ఉంటే పట్టుకుండే
Okay.
Gold వద్దు పదొద్దు, ఫుడ్డే కావాలండి నీ కొడుక్కి.
డబ్బులు తీసుకోండి.
పాదులగోత్రోద్భవాయ
నువ్వు అన్ని కాదని ఫుడ్ పట్టుకున్నావు కదా.
మనకి
శ్రద్ధయాం వాదయాం నమస్తే దేవాయ నమో నమః.
దేవుని కాడి ప్రసాదం.
చింటూ అమ్మ తినేసి వీడు చూడు ముఖం పెడుతుండాల.
ఓకే.
తింటుండమ్మా, తింటుండే నాయన తింటుండే.
ఆడు చేతితో తింటుండు చింటూ.
ఆ చేత్తో తింటున్నాడు తీసుకొని.
ఇప్పుడు పట్టుకున్నా కరెక్ట్గా ఫుడ్.
ఇక మా వాడు ఇష్టంగా పట్టుకుంది అయితే ఫుడ్, వాళ్ళ డాడీ చెప్పినట్టు. వాళ్ళ డాడీకి ఇష్టమైంది కూడా ఫుడ్, అందుకే వాళ్ళ డాడీ చెప్పినట్టు విన్నాడు అనమాట. అండ్ వాడికి ప్రసాదం తినిపించేటప్పుడు కూడా టేస్ట్ని ఎంజాయ్ చేసిండు. That's it guys. ఇలా అయితే మా వాడి అన్నప్రాసన సరదాగా అయితే జరిగింది. వీడియో నచ్చితే కనుక please subscribe to our channel. So bye. స్తవ్య, కాళ్ళు కొట్టు, కాళ్ళు కొట్టు, కాళ్ళు కొట్టు. అయ్యో, గజ్జలు వేసినా ఇక ఒకటే కొడుతుండు కాలు. అయ్యా అయ్యా అయ్యా, దెబ్బలు పడతాయని చెప్పు.